వచ్చే ఎన్నికల్లో అభివృద్ధి సంక్షేమ ప్రభుత్వానికి పట్టం కట్టాలని కురుపాం ఎమ్మెల్యే పాముల పుష్ప శ్రీవాణి పిలుపునిచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో శివన్నపేట, దొనక వీధి, రెల్లి వీధి, డప్పు వీధి, చాకల వీధి తదితర ప్రాంతాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మే పదమూడున జరిగిన ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసే అభివృద్ధి సంక్షేమం చూసి ఓటేయాలని వైఎస్ఆర్సీపీ కురుపాం ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి కోరారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలోని శివన్నపేట, డొనక వీధి, రెల్లి వీధి, డప్పు వీధి, చాకలి వీధి తదితర ప్రాంతాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఆమె రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో జగనన్న ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు, అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరించారు. గతంలోని టీడీపీ పాలనకు ఇప్పటి వైఎస్ఆర్సీపీ పాలనకు స్పష్టమైన తేడా ఉందని అందరూ గమనించాలని అన్నారు. అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాల ప్రజల అభివృద్ధే లక్ష్యంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేశారన్నారు. ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసిన సచివాలయం ద్వారా ప్రజల వద్దకే ప్రభుత్వ సేవలు అందించారని, అలాగే గ్రామీణులకు మౌలిక సదుపాయాలు అందించే అభివృద్ధి పనులు చేశారన్నారు. వీటితో పాటు వాలంటీర్ వ్యవస్థ ద్వారా లబ్ధిదారుల వద్దకే రూపాయి అవినీతి లేకుండా సంక్షేమ పథకాలు అందించారన్నారు. ప్రధానంగా కురుపాం మండల కేంద్రంలో ఓ గిరిజన ఇంజనీరింగ్ కళాశాల నిర్మాణం, ఆసుపత్రి అదనపు గదులు నిర్మించారన్నారు. ఎంతో మందికి సంక్షేమ పథకాల రూపంలో లక్షల రూపాయల లబ్ధి చేకూర్చడం జరిగిందన్నారు. మోసపూరిత హామీలతో ఓట్ల కోసం వస్తున్న టీడీపీ కూటమి నేతలు నమ్మవద్దని, మనకు మంచి చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అండగా నిలవాలన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ ఓట్లు రెండు ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా తనూజరాణిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.